నేను 2013 తర్వాత 2017లో 2 సార్లు వచ్చానండి. అప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదు. రేకుల దాంట్లో ఈ భక్తులు ఉండేవారు. గట్టు శంకర్కును వారి సతీమణి అయిన శ్రావణి గారికి ధన్యవాదాలు. ఇంత సేవ చేసి మేము మనసులో నుంచి తట్టలు తట్టలుగా వచ్చే సందర్భంలో మేము ఈ ఆలోచించని అప్పటికి ఇప్పటికి చాలా డెవలప్ చేశారు. ప్రతి ఒక్కరూ ఈ అమ్మ నాన్న ఆర్ఫన్ సెంటర్ దర్శించుకొని తమ వంతు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మరియు ఇక్కడ చేసే సేవ అప్పుడు నేను ఇప్పుడు వచ్చినాక నేను తెలుసుకున్నది ఏమనగా, ఇక్కడ 3000 మంది మతిస్థిమితం లేని వాళ్ళు వచ్చి మెరుగై మళ్ళీ తిరిగి వెళ్ళారు. ప్రస్తుతం ఇప్పుడు 600 మంది ఉంటుండ్రు.
నాకు ఈ ఆశ్రమం తెలిసిందంటే మా మామయ్య ఇంతకుముందు ఒకసారి ఆల్రెడీ 2-3 సార్లు వచ్చారు కాబట్టి చెప్పారు. సో మా వంతు సహాయము చేద్దామని వచ్చాం. మా నాన్నగారి జ్ఞాపకార్థం, మరి ఓంరెడ్డి గారి జ్ఞాపకార్థం ఒకసారి వచ్చి చూసి మా వంతు సహాయం చేద్దామని వచ్చామండి.
మరియు
ఇక్కడికి వచ్చాక మేము సాటిస్ఫై, ఎందుకంటే చాలా మంచిగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. వాళ్ళు మతస్థితితో వీళ్ళని కూడా మంచిగా నీట్గా అందరినీ ఒక దగ్గర కూర్చోబెట్టి కానీ ఫుడ్ కానీ అంత నీట్గా ఉంది. అందుకే మీరు కూడా అందరూ ఒకసారి వచ్చి ఇక్కడ చూసి మీకు కూడా అర్థమవుతుంది ఎంత మంచిగా చేస్తున్నారు అనేది. కాబట్టి ఒకసారి చూసి మీరు కూడా మీ వంతు సహాయం చేయాలని కోరుతూ ధన్యవాదం.
ఈ ఆశ్రమానికి ఇది ఫస్ట్ టైం నేను వచ్చడం. మా బావమరిది వాళ్ళు అందరితోటి కలిసి రావడం జరిగింది. ఇంత బాగుంటుందని అనుకోలేదు, కానీ అందరు చెప్తే విన్నాను. చాలా బాగుంది, నీట్గా ఉంది. చాలామందికి 600 మంది
అనాథ
అనాథాశ్రమంలో ఉన్నారు. ఇంత బాగా ఉంటుంది అనుకోలేదు నేను. ఇది ఫస్ట్ టైం కాబట్టి అందరు చాలా చాలా నలుగురు చెప్పి అందరు వచ్చి చూసి కొంచెం చూస్తే బాగుంటుంది.
నలుగురికి చెప్పి.
అమ్మా నాన్న అనాథాశ్రమంలోని అభాగ్యుల ఆకలి తీర్చేందుకు మానవతామూర్తుల అన్నదాతల సహాయాన్ని కోరుతున్నాము. ఈ రక్షణాలయంలో జీవిస్తున్న నిర్భాగ్యులకు మూడు పూటలా అన్నదానం చేసేందుకు నిత్యావసర వంట సామగ్రి నిల్వలు సరిపోక ఇబ్బంది అవుతోంది. ఈ స్థితిలో ఆకలి తీర్చే మానవతామూర్తుల సాయం కోసం ఈ అభాగ్యులు ఆశగా చూస్తున్నారు. దయగల దాతలారా, వీళ్ళు మీ బిడ్డలే అనుకుని నిత్యావసర వంట సరుకులను అందిస్తే వాళ్ల ఆకలి తీరడం ద్వారా ఆ పుణ్యమంతా మీకే దక్కుతుంది. సేవాభావంతో మీరిచ్చే కేజీ బియ్యంతో నలుగురు అభాగ్యులు కడుపు నిండా తింటారు. మూడు పూటల 1800 మంది ఆకలి తీర్చాలంటే ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి. దయచేసి బియ్యము, పప్పు, నూనె, కూరగాయలు ఇలా ఏదైనా సాయమందించి శ్రీ పుణ్యలింగేశ్వరుని అనుగ్రహానికి పాత్రులు కండి.